ఫ్రెండ్స్, చాలా టైం అయిపోయింది ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి, ఆల్మోస్ట్ 8 మంత్స్ అయితే అవుతుంది. కానీ ఇప్పటి నుంచి అయితే వీడియో కొంచెం కన్సిస్టెంట్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ రోజు అయితే మన దగ్గర ఉంది Hammer Active 2.0 plus smartwatch. ఈ వాచ్లో అయితే చాలా అంటే చాలా ఫీచర్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో అన్ని ఫీచర్స్ని ఎక్స్ప్లెయిన్ చేశాక లాస్ట్లో చెప్తాను మీకు వాచ్ని కొనాలా వద్దా అని. కానీ ముందుకైతే మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఇంకా వీడియో నచ్చితే వీడియోని కూడా లైక్ చేసేయండి. ఈ సంవత్సరంలో ఎలాగైనా 50K subscriber అయితే కంప్లీట్ చేయాలనుకుంటున్నాను, సో సపోర్ట్ చేయండి. అన్బాక్సింగ్లో ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. ఇలాంటి బాక్స్లో అయితే స్మార్ట్ వాచ్ అయితే వస్తుంది. అండ్ బాక్స్లో అయితే మీకు ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా ఉంటుంది, ఇది వైర్లెస్ ఛార్జింగ్ కేబుల్. ఇంకా చూసుకుంటే ఇక్కడ యూజర్ మాన్యువల్, QR code ఇంకా వారంటీ కార్డ్ కూడా మీకు బాక్స్లో అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇదే మన మెయిన్ ప్రోడక్ట్. సో వాచ్ గురించి మాట్లాడుకుంటే మీకు తెలిసే ఉంటుంది ఇది యాపిల్ వాచ్ అల్ట్రా డిజైన్ అని. అయినా కూడా వాచ్ అయితే చూడడానికి బాగుంది, చేతిలో వేసుకుంటే కూడా మంచి లుక్ అయితే వస్తుంది. అంతేకాదు వాచ్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మొత్తం ఇక్కడ మీకు మెటల్ ఫ్రేమ్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో ప్రైస్ని బట్టి చూస్తే బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కానీ నాకు వాచ్ కొంచెం సైడ్ నుంచి లావుగా అనిపించింది, ఇంకా వాచ్ బాడీ కూడా కొంచెం బల్కీగా అయితే ఉంది. సో ఈ వాచ్ అయితే అందరికీ సూటబుల్ అయితే కాదు, ఈ స్మాల్ రిస్ట్ మీద అంత సూటబుల్గా అయితే ఉండదు, కొంచెం హ్యాండ్స్ లావుగా ఉంటే బాగుంటుంది వాచ్. ఇంకా చూసుకుంటే వీళ్ళు ప్రొవైడ్ చేసిన స్ట్రాప్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. కానీ నాకు పర్సనల్గా ఇలాంటి డిజైన్తో వచ్చే స్ట్రాప్ అయితే అంతగా నచ్చవు. ఇంకా ఈ వాచ్లో అయితే మీకు ఇక్కడ 3 బటన్స్ అయితే ఉంటాయి. వన్ సైడ్ అయితే మీకు ఇక్కడ 2 బటన్స్ ఇచ్చారు, ఇంకా ఒక యాక్షన్ బటన్ కూడా ఉంది దీంట్లో. సో పైన ఉన్న బటన్ తోటి మీరైతే వాచ్ మెయిన్ మెనూలో వెళ్ళొచ్చు, ఇంకా బ్యాక్ రావచ్చు. ఇంకా కింద ఉన్న బటన్ తోటి మీరైతే ఇక్కడ నోటిఫికేషన్ ప్యానల్ అయితే ఓపెన్ చేయొచ్చు. ఇంకా యాక్షన్ బటన్ అయితే ఇక్కడ హార్ట్ రేట్ మానిటర్ కోసం ఇక్కడ సెట్ చేశారు వీళ్ళు. కానీ మీరైతే ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సెట్టింగ్లో వస్తే మీకు ఇక్కడ కీ డెఫినేషన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దీంట్లో మీకు వాచ్లో ఉన్న అన్ని ఫీచర్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు యాక్షన్ బటన్లో ఏ ఫీచర్ సెట్ చేసుకోవాలంటే ఆ ఫీచర్ అయితే సెట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా ఇక్కడ డిస్ప్లే గురించి మాట్లాడితే మీకు ఇక్కడ బెజల్స్ అయితే ఉన్నాయి, కానీ అంత ఎక్కువ ఏం లేవు, నార్మల్గానే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి ఒక 2.1 ఇంచ్ HD display. ఇంకా ఈ డిస్ప్లే అయితే ఇక్కడ 320x390 pixel రెజల్యూషన్తో పాటు వస్తుంది. అండ్ ఓవరాల్గా డిస్ప్లే క్వాలిటీ అయితే చాలా బాగుంది. కలర్స్ అయితే మీకు ఇక్కడ చాలా డార్క్ ఇంకా వైబ్రెంట్గా అయితే ఉంటాయి. అంతేకాదు వాచ్ ఇవై కూడా చాలా బాగుంది. వాచ్ అయితే చాలా స్మూత్గా వర్క్ చేస్తుంది, మీకు ల్యాగ్ అయితే అనిపించదు వాచ్ని యూజ్ చేస్తున్నప్పుడు. లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వాచ్ ఫేస్ చేంజ్ చేస్తున్నప్పుడు చాలా మంచి యానిమేషన్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ పేజెస్ చేంజ్ చేస్తున్నప్పుడు కూడా చూడొచ్చు. ఇంకా మెనూలో వెళ్ళి ఏదైనా ఫంక్షన్ ఓపెన్ చేస్తే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చాలా మంచి యానిమేషన్ అయితే వస్తుంది. సో వాచ్ని యూజ్ చేస్తున్నప్పుడు ఇది చూడడానికి అయితే బాగుంటుంది. అంతేకాదు వాచ్ బ్రైట్నెస్ కూడా బాగుంది. నేనైతే వాచ్ని అవుట్డోర్లో కూడా యూజ్ చేశాను, నాకైతే ఏం ఇష్యూ రాలేదు. అవుట్డోర్లో కూడా డిస్ప్లే అయితే చాలా క్లియర్గానే విజిబుల్గా ఉంటుంది. ఇంకా ఈ వాచ్లో అయితే ఇక్కడ 2 types of always on display అయితే ఉంది. సో ఒక దాంట్లో అయితే మీరు ఏ వాచ్ ఫేస్ కూడా కంటిన్యూస్గా అయితే ఆన్ పెట్టుకోవచ్చు. లైక్ మీరు మీ ఫొటోస్ కూడా వాచ్ ఫేస్ లాగా పెడతారు కదా, సో ఆ వాచ్ ఫేస్ని కూడా మీరు కంటిన్యూస్గా అయితే ఆన్ పెట్టుకోవచ్చు. కానీ దానివల్ల ఏమవుతుందంటే వాచ్ బ్యాటరీ అయితే కొంచెం ఎక్కువగా డ్రైన్ అవుతుంది. అండ్ ఒకటి వచ్చేసి ఇక్కడ నార్మల్ AOD అనమాట. అండ్ దాంట్లో కూడా మీకు 2 ఆప్షన్ అయితే ఉంటాయి, అనలాగ్ ఇంకా డిజిటల్ వాచ్ ఫేస్ అని. అంతేకాదు watch raise to wake feature కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. డిస్ప్లే అయితే చాలా ఇన్స్టెంట్గానే ఆన్ అయిపోతుంది.
ఇంకా ఈ వాచ్లో అయితే ఇక్కడ 100 కంటే ఎక్కువనే స్పోర్ట్స్ మోడ్ ఉంటాయి యాక్టివిటీని ట్రాక్ చేయడానికి. కానీ యాక్యురసీ అయితే చాలా డీసెంట్గా ఉంది. కానీ నేను ట్రై చేసినప్పుడు అయితే బాగానే వర్క్ చేసింది. నేనైతే ఇక్కడ లెక్కపెట్టి 100 స్టెప్స్ అయితే నడిచొచ్చాను. వాచ్ అయితే ఇక్కడ 104 స్టెప్స్ అయితే కౌంట్ చేసింది. సో మీరు పర్టికులర్గా ఇలా స్పోర్ట్స్ మోడ్ ఆన్ చేసి మీ యాక్టివిటీని చేస్తే మీకు కొంచెం యాక్యురేట్గానే వస్తుంది డేటా అయితే. కానీ one full day data steps count data చూసుకుంటే అంత యాక్యురేట్గా అయితే ఉండదు అది. ఎందుకంటే మీరు బైక్లో పోతున్నా బస్సులో పోతున్నా అది స్టెప్స్ కౌంట్ కిందనే లెక్క చేస్తుంది వాచ్ అయితే. సో నేను పర్టికులర్గా ఈ వాచ్ గురించి అయితే చెప్తలేను, అన్ని బడ్జెట్ వాచెస్లో మీకు ఇలానే ఉంటుంది. ఇంకా చూసుకుంటే ఈ వాచ్లో అయితే ఇక్కడ heart rate monitor, SpO2, blood pressure monitor, ఇంకా బ్లడ్ షుగర్ మానిటర్ కూడా ఉంది. కానీ నేను చెప్పినట్టు యాక్యురసీ అయితే మీకు అంతగా బాగుండదు. ఇవి జస్ట్ మీ ఐడియా కోసమే ఉంటాయి. సో మీరు కంప్లీట్గా దీనిపైన రిలై అవ్వకూడదు. అండ్ ఈ వాచ్లో అయితే ఇక్కడ కాలింగ్ ఫీచర్ కూడా ఉంది. సో వాచ్ నుంచే మీరు నెంబర్ డయల్ చేసి ఎవరైనా కాల్ చేయొచ్చు. అంతేకాదు మీరు ఇక్కడ వాచ్ని మ్యూట్లో కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే వైబ్రేషన్లో పెట్టుకోవచ్చు మీకు వాచ్లో రింగ్ వద్దనుకుంటే కాల్ వచ్చినప్పుడు. ఇంకా ఈ వాచ్లో అయితే ఇక్కడ డైనమిక్ ఐస్లాండ్ ఆప్షన్ కూడా ఉంది. సెట్టింగ్లో వెళ్ళి మీరైతే ఇక్కడ స్మార్ట్ ఐస్లాండ్ ఆప్షన్ని ఎనేబుల్ చేయొచ్చు. సో ఇది ఎనేబుల్ చేశాక మీకు నోటిఫికేషన్ అనేది పైన వస్తాయన్నమాట. సో సింపుల్గా దాని మీద క్లిక్ చేసి మీరైతే ఇక్కడ ఫుల్ మెసేజ్ అయితే రీడ్ చేయొచ్చు. ఇంకా చూసుకుంటే టైమర్ కనుక మీరు ఆన్ చేస్తే ఇక్కడ మీకు టైమర్ అయితే పైన నడుస్తూ ఉంటుంది. సో ఇంతేనమాట ఈ స్మార్ట్ ఐస్లాండ్ పని. ఈ రెండు తప్ప దేనికైతే ఈ ఫీచర్ అయితే పనికిరాదు. ఇంకా చూసుకుంటే హ్యాండ్ జెస్చర్ ఫీచర్ కూడా ఉంది దీంట్లో. సో కాల్ వచ్చినప్పుడు మీరు జస్ట్ ఇలా చేస్తే కాల్ అయితే లిఫ్ట్ అయిపోతుంది. ఇంకా వాచ్లో అలామ్ రింగ్ అవుతున్నప్పుడు కూడా మీరు హ్యాండ్ జెస్చర్తో అలామ్ని ఆఫ్ చేయొచ్చు. సో హ్యాండ్ జెస్చర్ ఫీచర్ కూడా ఈ రెండింటికే పనిచేస్తుంది. ఇంకా కొన్ని బేసిక్ ఫీచర్స్ ఉన్నాయి, అది కూడా మీకు చెప్పేస్తా ఒకసారి. సో దీంట్లో మీకు స్లీప్ మానిటర్ ఆప్షన్ ఉంది, కెమెరా ఇంకా మ్యూజిక్ని కూడా మీరు వాచ్ నుంచే కంట్రోల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వెదర్ అప్డేట్ కూడా మీరు వాచ్లో చెక్ చేసుకోవచ్చు. క్యాలెండర్ ఇంకా క్యాల్కులేటర్ లాంటి ఫీచర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇంకా చూసుకుంటే timer, stop watch, alarm option కూడా ఉంది. ఇంకా అలామ్ అయితే మీరు వాచ్ నుంచే సెట్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇంకా వేరే ఫీచర్స్ కూడా ఇచ్చారు కొన్ని, like compass, MET, altitude pressure అని. కానీ ఆ ఫీచర్స్ అయితే సరిగా పనిచేయవు, వేస్ట్ అనే చెప్తాను నేనైతే. కానీ వాచ్లో అన్ని నోటిఫికేషన్ అయితే బాగానే వచ్చేస్తాయి. 1 to 2 line వరకు మెసేజ్ కూడా మీరు వాచ్లో రీడ్ చేయొచ్చు. ఇంకా కాల్ నోటిఫికేషన్ కూడా వాచ్లో బాగానే వస్తున్నాయి. వాచ్ నుంచి అయితే మీరు కాల్ని కట్ చేయొచ్చు, లేకుంటే లిఫ్ట్ చేయొచ్చు. ఇంకా ఈ వాచ్ వచ్చేసి ఇక్కడ IP67 water resistant. So watch మీద కొన్ని నీళ్ళు పడిన వాచ్కి అయితే ఏం కాదు. అండ్ బ్యాటరీ లైఫ్ గురించి మాట్లాడితే బ్యాటరీ లైఫ్ కూడా చాలా డీసెంట్గానే ఉంది. సో చాలా నార్మల్ యూజ్లో మీకు 1 to 2 days వరకు లేకుంటే 3 డేస్ వరకు కూడా రావచ్చు బ్యాటరీ లైఫ్ అయితే. కానీ మీరు దీంట్లో కాలింగ్ ఫీచర్ కొంచెం ఎక్కువగా యూజ్ చేసినా లేకుంటే ఆల్వేస్ ఆన్ డిస్ప్లే ఆన్ పెట్టినా 1 డే లేకుంటే 1 డే కంటే తక్కువనే వస్తుంది మీకు బ్యాటరీ లైఫ్ అయితే. అండ్ ఈ వాచ్ ప్రైస్ గురించి మాట్లాడితే కరెంట్లీ ఈ వాచ్ అయితే మీకు 2500 రూపాయలకి దొరుకుతుంది అమెజాన్లో. ఇంకా ఈ వాచ్ మీరు కనుక కొనాలంటే లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే పెట్టేశాను. సో వెళ్ళి ఒకసారి వాచ్ని అయితే చెక్ చేసుకోండి. సో ఓవరాల్గా ఈ వాచ్ గురించి మాట్లాడితే డెఫినెట్గా వాచ్ బాగలేదని మనం చెప్పలేం. ఎందుకంటే వాచ్ బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది, పెద్ద డిస్ప్లే, ఇంకా డిస్ప్లే క్వాలిటీ కూడా బాగుంది. వాచ్ UI చాలా స్మూత్గా వర్క్ చేస్తుంది వాచ్ అయితే. ఇంకా వీళ్ళు చాలా ఫీచర్స్ ప్రొవైడ్ చేశారు, దాంట్లో కొన్ని ఫీచర్ యూస్ఫుల్, కొన్ని ఫీచర్ అంత యూస్ఫుల్ అయితే కాదు. కానీ ఒక వాచ్లో ఉండాల్సిన అన్ని ఫీచర్స్ అయితే ఈ వాచ్లో ఉన్నాయి.
బట్ మీ ప్రయారిటీ యాక్యురసీ అనుకోండి, సో అప్పుడైతే ఈ వాచ్ మీకోసం అయితే కాదు. కానీ జస్ట్ మీరు ఈ స్మార్ట్ వాచ్ని ఫ్యాషన్ కోసం యూజ్ చేస్తారంటే మీకోసం అయితే బాగుంటుంది ఇది. కానీ ఈ వాచ్ ప్రైస్ కూడా నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. 1500 లోపలే ఈ వాచ్ వస్తే ఇంకా బాగుండేది. సో ఇప్పుడైతే నేను పర్సనల్గా మీకు రికమెండ్ అయితే చేస్తలేను ఈ వాచ్ని, ఎందుకంటే కొన్ని రోజులు వెయిట్ చేస్తే ఈ వాచ్ ప్రైస్ అయితే డెఫినెట్గా కొంచెం తక్కువ అవుతుంది. సో అప్పుడైతే మీరు ఈ వాచ్ని కొనొచ్చు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేసేయండి. ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి ఇలాంటి టెక్ వీడియోస్ కోసం.